ఎన్నికల్లో తమ పార్టీకి ఓట్లు వేయలేదని సామాన్యులపై దాడులకు చేయడాన్ని ఇప్పటివరకు ఫ్యాక్షన్ ప్రభావితమైన ప్రాంతాల్లో మాత్రమే చూసేవాళ్లం. వైకాపా నేతల వల్ల ఈ సంస్కృతి ప్రశాంతతకు మారుపేరైన ఉత్తరాంధ్రకి పాకింది. వైకాపాకి ఓటేయలేదని ఆ పార్టీ నాయకులు విశాఖలోని బర్మా కాలనీలో ఒక కుటుంబంపై దాడి చేశారు. ఉక్కు పాదంతో అణిచివేయాల్సిన పోలీసులు దాన్నో కుటుంబ తగాదాగా చిత్రీకరించి కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ఘటనల్ని సిట్ దర్యాప్తు పరిధిలోకి తీసుకురావాలన్న డిమాండ్లు వినిపిస్తున్నాయి.
చేసిన దాని విషయం మీద కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. కలెక్టర్ గారు సెలవులో లీవ్లో ఉన్నారని జాయింట్ కలెక్టర్ని కలిసాము. సిపి దగ్గరికి వెళ్ళమన్నారు, కమిషనర్ ఆఫ్ పోలీస్. అక్కడికి అక్కడికి అక్కడ తీసుకోకపోతే అప్పుడు మేము తీసుకుంటాం అని చెప్పి పంపించారండి. మా కంప్లైంట్ కూడా తీసుకోలేదండి.
ఇది బాధితుల ఆవేదన. దాడి జరిగిందని కలెక్టర్కు ఫిర్యాదు చేద్దామని వెడితే ఆయన లేరు. సంయుక్త కలెక్టరేమో కమిషనర్కి ఫిర్యాదు చేయమని చెప్పారు. దీంతో ఫిర్యాదు ప్రతిని ఎన్నికల సంఘానికి, రాష్ట్ర డీజీపీకి పంపిస్తామని బాధితులు తెలిపారు. తెదేపా హయాంలో తమకు ఇల్లు మంజూరైందని, ఇంటి ముందు అమర్చిన శిలాఫలకంలో ప్రధాని మోదీ, అప్పటి సీఎం చంద్రబాబు, అప్పటి ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు చిత్రాలున్నాయని బాధితురాలు ఫిర్యాదులో తెలిపారు. ఇంటి ముందు కిళ్లి కొట్టు పెట్టుకుని కుటుంబాన్ని పోషించుకుంటున్నామని వైకాపా మద్దతుదారులైన లోకేష్, భూలోక, సాయి, భాస్కర్, చిన్ని, ఆశ అనే వ్యక్తులు మరికొందరితో కలిసి ఈ నెల పదిహేనున రాత్రి మద్యం తాగి కొట్టు దగ్గరకొచ్చారని పేర్కొన్నారు. వైకాపా ప్రాంతంలో ఉండి ఎన్డీఏ అభ్యర్థికి ఓటెలా వేస్తారని లోకేష్ అనే వ్యక్తి అసభ్యంగా ప్రవర్తిస్తూ బూతులు తిట్టారని తెలిపారు. అనంతరం తమను తలలు పగిలి రక్తం కారేలా కొట్టారని, తన చెల్లి రమ్యను గర్భిణి అని చూడకుండా కడుపుపై తన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తన తమ్ముడు మణికంఠను కొందరు ఎత్తుకెళ్లి మేకులున్న కర్రతో నుదురు, తలమీద దారుణంగా కొట్టారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆస్పత్రిలో చికిత్స పొందుతుండగా పదహారవ తేదీ తెల్లవారుజామున పోలీసులు వచ్చారని ఫిర్యాదులో తెలిపారు. తాము భయాందోళనలతో వణికిపోతూ పూర్తిగా తెలివిలో లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఏవో ప్రశ్నలు అడిగారన్నారు. తన తల్లి తల పగిలిన గాయానికి ఇరవై నాలుగు కుట్లు, తమ్ముడికి పద్నాలుగు కుట్లు, తనకు ఆరు కుట్లు వేశారని, పోలీసులు ఏమడిగారో కూడా తెలియని అలాంటి పరిస్థితుల్లో సంతకాలు చేయించుకున్నారని ఫిర్యాదులో తెలిపారు.